హాయ్ అండి, ఈ వీడియోలో విజయవాడ ట్రిప్లో జరిగిన ముచ్చట్లు చెప్పుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక బిగ్ అనౌన్స్మెంట్ షేర్ చేసుకుంటాను. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇది వచ్చేసి నెల్లూరులో లాస్ట్ డే అనమాట. సో అఫీషియల్గా మా మ్యారేజ్ని రిజిస్టర్ చేయడానికి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాము. లక్కీగా చాలా త్వరగా అయిపోయింది. మార్నింగ్ మేము ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసాము. ఈవినింగ్ కల్లా మ్యారేజ్ సర్టిఫికేట్ ఇచ్చేసారనమాట. సో అది అయిపోగానే లంచ్ చేసేసి ఇంకా విజయవాడకి స్టార్ట్ అయిపోయాము. నేను, అమ్మ, కౌశిక్ ముగ్గురం స్టార్ట్ అయ్యామన్నమాట. నెల్లూరు నుంచి విజయవాడ వెళ్ళడానికి three to three and half అవర్స్లో రీచ్ అయిపోయామన్నమాట. సో వెళ్ళగానే ఈవినింగ్ అయిపోయింది. ఫస్ట్ టీ తాగేద్దాం అని చెప్పేసి టీ తాగి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయామన్నమాట. నేనైతే చాలా సింపుల్ మేకప్ వేసుకున్నాను, చాలా బేసిక్గా రెడీ అయ్యాను. Because టెంపుల్కి కదా అండ్ that too night time కదా అని చెప్పేసి. మేము వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారు. దర్శనం చాలా బాగా జరిగింది. ఈవినింగ్ ఎక్కువ రష్ లేకపోయేసరికి ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ మమ్మల్ని అమ్మవారి దగ్గరే ఉంచి అర్చన చేశారనమాట. మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అమ్మవారి దర్శనం చేసుకున్నాక జీవహింస మహాపాపం అని చెప్పి ఆకులు అలములు తిందామని సరోవర్ మెస్కి వెళ్తున్నాం.
సో అదనమాట. సో అమ్మవారి దర్శనం చేసుకున్నాం కదా అని చెప్పేసి వెజ్జే తినాలి అని గూగుల్లో కొడితే నియర్ బై సరోవర్ మెస్ అని వచ్చింది. సో రివ్యూస్ చాలా బాగున్నాయి, సరే ట్రై చేద్దాం అని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్తే చాలా చిన్న మెస్ లాగా అనిపించింది. సరే తిందాము, మా హస్బెండ్కి విజయవాడ మీల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ట్రై చేద్దామని వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుంది అండ్ ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. హోమ్ కుక్డ్ ఫుడ్ లాగా ఉంది. సో వర్తే అని చెప్పచ్చు, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఫుల్గా తినేసి హోటల్కి వెళ్ళిపోయామన్నమాట. సో అప్పటికే బాగా నిద్ర వచ్చేస్తుంది. అండ్ that early morning అమ్మకి ట్రైన్ ఉందన్నమాట. సో అమ్మని నెల్లూరు ట్రైన్ ఎక్కిచ్చేసి మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాము. సో ఇది చాలా ఫేమస్ అని విన్నాము, ట్రిపుల్ ఎస్ ఇడ్లీ అనమాట. సో ట్రిపుల్ ఎస్ ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అని విన్నాము. సో అది టేస్ట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సో ఆల్రెడీ విజయవాడలో ఎవరైనా ఉంటుంటే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. అడ్రస్ ఎక్కడో నాకు తెలీదు, గూగుల్ మ్యాప్స్ తీసుకెళ్తుంది, మేము వెళ్తున్నాము. సో ఫైనల్లీ ట్రిపుల్ ఎస్ ఇడ్లీకి రీచ్ అయ్యాము. ఇక్కడ కూడా చాలా వెయిటింగ్ ఉందండి. ఈ ప్లేస్ లోపల చూడగానే చాలా ఏస్థెటిక్గా ఉంది. లోపలికి వచ్చినా కూడా టెన్ మినిట్స్ వెయిట్ చేశాక టేబుల్ దొరికిందనమాట. సో ఇది ఇక్కడ ఉన్న ఇడ్లీ మెను. ఇక్కడ ఓన్లీ ఇడ్లీ మాత్రమే సర్వ్ చేస్తారు. సో ఇడ్లీ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుందన్నమాట స్టార్టింగ్. మా బిల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్ అయింది. So two plate idli and water bottle అనమాట. సో గీ ప్యాకెట్స్ కూడా సపరేట్గా మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనం డ్రింకింగ్ వాటర్ అనమాట. ఇందులోంచి మనకి డ్రింకింగ్ వాటర్ సర్వ్ చేస్తారు. సో ఇడ్లీ వచ్చేసి కంప్లీట్ స్క్వేర్ షేప్లో ఉంటుంది. దాన్ని ఇలా కట్ చేసి ఫోర్ ఇడ్లీ లాగా ఇస్తారు. చట్నీ అండ్ పొడి, ఇంకొక చట్నీ వేస్తారనమాట. గీ కావాలి అంటే సపరేట్గా ప్యాకెట్లో కొనుక్కోవాలి. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ అనమాట.
సో ఇలా కంప్లీట్ గీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బట్ ఈ ఇడ్లీ అయితే చాలా స్మూత్గా ఉంది, కానీ ఇంకొంచెం ఉడికితే బాగుండు అనిపించింది. బట్ ఈసారి ఇలా ఉంది అని అన్నారు మా హస్బెండ్. అంతకుముందు ఆల్రెడీ ఒకసారి టేస్ట్ చేశారంట, అప్పుడు ఇంకా చాలా బాగుంది అని చెప్పారు. బట్ ఎనీవేస్ it's good, బాగుంది. మేము బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయగానే మచిలీపట్నం స్టార్ట్ అయ్యామన్నమాట, ఒక చిన్న బిజినెస్ వర్క్ మీద. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మచిలీపట్నంలో టూ ప్లేసెస్ ఉంటాయి, పెడన ఒకటి, చిలుకలపూడి ఒకటి. సో మాకు రెండు ప్లేస్లలో వర్క్ ఉంది. సో ఫాస్ట్గా వర్క్ ఫినిష్ చేసేసుకొని లంచ్ చేసేసి విజయవాడకి స్టార్ట్ అయ్యాము. విజయవాడ టు మళ్ళీ హైదరాబాద్ అనమాట. ఈ ట్రిప్లో సెకండ్ మెయిన్ పార్ట్ ఇదే అనమాట. Because business start చేద్దాం అనుకుంటున్నాము. సో అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులతో ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి మేము దర్శనం కోసం వచ్చాము. తొందరలోనే ఆ బిజినెస్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏంటి అని చెప్పేసి నేను మీకు రివీల్ చేస్తాను. ఇది పెళ్ళైన తర్వాత నేను మా హస్బెండ్ కలిసి తీసుకుంటున్న ఒక బిగ్ స్టెప్ అనమాట. సో చూడాలి ఎలా అవుతుంది ఏంటి అనేది. Hope for the best. Vijayawada enter అయిపోయాము. సో మళ్ళీ దర్శనం చేసుకుందాం టైం ఉంటే అనుకున్నాము, బట్ కుదరలేదు. సో ఇలా దూరం నుంచి దర్శనం చేసేసుకున్నాం అనమాట. సో మా దారిలో ఒక దాబా దగ్గర ఆగేసి ఇలా టీ తాగేసి మళ్ళీ హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. సో నాకు చాలా ఓపిక లేకుండా ఉంది, బట్ మా హస్బెండ్కి కూడా అదే సిచ్యువేషన్ ఉన్నా ఇంకా తప్పదు కదా అని చెప్పేసి హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మా హస్బెండ్ దయ వల్ల సేఫ్గా ఇంటికి రీచ్ అవ్వగలిగాము. కార్ ఎక్కగానే పడుకునే అలవాటు ఉంది, అందులోనూ కొంచెం నీరసంగా ఉండేసరికి ఇంకా ఎక్కువ నిద్రపోయాను అనమాట. సో తనకి ప్రాపర్గా కంపెనీ ఇవ్వలేకపోయినా కూడా తనే సేఫ్గా డ్రైవ్ చేసి తీసుకొచ్చారు. అంతే అండి, నా ముచ్చట్లు మీకు బోర్ కొట్టలేదు అనుకుంటున్నాను. ఒకవేళ మీకు బాగా నచ్చితే please like, share and subscribe.